ఈటల రాజేందర్ ఎదుగుదలను ఓర్వలేకనే BRS కాంగ్రెస్ ఒక్కటై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మహబూబాబాద్ మాజీ ఎంపీ బీజేపీ నాయకుడు సీతారాం నాయక్ అన్నారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఔషాపూర్లో మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన జయశంకర్ జయంతి కార్యక్రమానికి హాజరై నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ లాంటి బీసీ నాయకుడిపై ఆరోపణలు చేస్తూ ఆనాడు మంత్రి పదవి నుండి దించేశారని ఆయన ఆరోపించారు.
చాలామందిని ఈరోజు టార్గెట్ చేసుకుంటూ, అంటే టీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేయడం, ఇటు కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేయడం, ఎందుకంటే గొప్ప వ్యక్తులని మనం కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే మనమేదో లబ్ధి చేకూరుతుందనే ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. అయితే మీడియా ముఖంగా ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు జరుగుతున్న ఏదైతే రేవంత్ రెడ్డి గారు గతంలో ప్రతిపక్ష నాయకుడు నాయకుడిగా ఉన్నప్పుడు, లేకపోతే ఆయన చేసిన ఎన్నికల హామీలలో భాగంగా నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలను చెప్పి అవి అమలు చేయకపోవడం వలన ఈరోజు బీజేపీ పార్టీని టార్గెట్ చేసుకుంటూ దానిలో ఉన్న నాయకులని టార్గెట్ చేసుకుంటూ ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న అవినీతిపై కానీ అనేక పేదల పక్షాన పోరాడిన వ్యక్తి ఎవరైతున్నారంటే అది ఈటల రాజేందర్ గారు. ఈటల రాజేందర్ గారిని టార్గెట్ చేసుకుంటారు. అంటే ఒక బీసీ నాయకుడు ఏదైతే ఆ రోజు బీసీ ముఖ్యమంత్రి అని చెప్ చెప్పడంతో రాజేందర్ గారిపై ఎలా ఎలాగైనా సరే ఆరోపణలు చేయడం, ఏదో అంటే ఆయన ఈరోజు నిజంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిండు, పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిండు, నిజాయితీకి మారు పేరు ఆయన.
బీజేపీ జోలికి వస్తే మీ బట్టలు ఉడుతాయి. బీజేపీ జోలికి రాకండి. మీరు చేసేది ఏమి లేదు, మీరు ఏం చేయలేరు కూడా బీజేపీ పార్టీని. రేపు బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది. రేపు స్థానిక ఎన్నికల్లో కూడా మేమే వస్తాం. రాబోయే ముఖ్యమంత్రి కూడా మా బీజేపీ పార్టీ నుంచే ఉన్నాడు. మాకు మంచి ఒక అధ్యక్షుడు ఉన్నాడు, మాకు పార మాకు మంచి లీడర్స్ ఉన్నారు. మమ్మల్ని మీరు ఎక్కడ కదిలించలేరు. ఈ ఈ బోఫర్స్ కేసులని, ఈ బోఫర్ కేసులు, ఈ లంచాలు ఇవన్నీ మీకు అలవాటు. మీ చరిత్ర కనబడుతూ ఉంది. మీరు సరైనటువంటి నిర్ణయం తీసుకోండి. చివరికి నీకు దమ్ము ధైర్యం ఉండి నువ్వు నిజంగా కేసీఆర్ను ఏం చేయగలిగినావు? ఏ ఏమి ఒక ఇంటికి కూడా పీకలేవాళ్ళది. మీరు ఏం చేసిరా? ఏం చేసినారు చెప్పండి. మీరు దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్టు ఆయన మీద ఏమైనా వస్తే నువ్వేస్తావు. ఇప్పుడు ఆయన నిన్న ఏదో అక్కడ అసెంబ్లీలో మాట్లాడిండు, ఆయన ఏదో చేసిండని ఆ భవన్లో ఇక్కడ హరీష్ రావు.